అంటే ఈ ప్రార్థన చేస్తే ఇవన్నీ కూడా జరుగుతాయి అంటుడు. ప్రార్థన యొక్క శక్తిని చెప్తుండు. ఈ ప్రార్థన అనేది శక్తివంతమైనది. నీ రాజ్యం మాకు వచ్చును గాక అని నువ్వు చెప్తే ఆ రాజ్యం మీకు వస్తుందంట. హల్లెలూయా. అంటే ప్రార్థన అనేది శక్తివంతమైంది కాబట్టి అది చూసిర్రు శిష్యులు అందరూ చూస్తున్నట్ట.
హల్లెలూయా.
ప్రతిరోజు దేవుడు చేసిన కార్యములు, యేసయ్య చేసిన మా బహుకార్యములు, అద్భుతాలను, సూచక్రియలు వాటిని చూసి వారు ఏమనుకున్నారంటే దీని వెనుకాల ప్రార్థన శక్తి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన ఉన్నది, ఈ ప్రార్థన శక్తి ఉన్నది కాబట్టి ఈ ప్రార్థన ద్వారానే యేసయ్య ఇవన్నీ నేను చేస్తున్నాడు అని ఎరిగినట్ట. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము కూడా ఈ ప్రార్థన శక్తిని ఎరిగి ఆ శక్తి ప్రార్థించిన ప్రతిసారి దేవుడు నా ప్రార్థనను అంగీకరించిండు, కార్యం జరుగుతుంది అనే విశ్వాసంతో ఉండాలి.
ఆలకిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.